Registration real estate.
Real estate. Mic కొంచెం దగ్గర పెట్టు.
రియల్ ఎస్టేట్స్ అనే దానికి అసలు మెయిన్ అభివృద్ధి అనేది హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయింది. బ్రహ్మాండంగా డెవలప్ అయింది. అన్ని ఫ్రీగా తీసుకునే వాళ్ళందరూ ఎర్ర జెండాలు బాదేవాళ్ళు, ఆ స్థలం ఆక్యుపై చేసేవాళ్ళు. తర్వాత తర్వాత కూడా ఈ యొక్క పివి నరసింహరావు గారు తెచ్చినటువంటి విధానాలు బట్టి, ఫ్రీ ఆర్థిక విధానాలు బట్టి రియల్ ఎస్టేట్ అనేది వచ్చింది. అప్పటి నుంచి కూడా రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అవుతూ వచ్చింది. అప్పటి నుంచి కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు కొన్ని వచ్చినాయి. ఇవన్నీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాలమైన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి కొన్ని లాభాలు తెస్తే కొన్ని నష్టాలు తెచ్చింది. అదేంటంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ని ఈ యొక్క రియల్ ఎస్టేట్ భూమిగా మార్చడం, ఇది ఆయన చేసిన పెద్ద తప్పు. అది ఆయన డెవలప్మెంట్గా చూపించుకున్నారు. ఒకప్పుడు హైదరాబాద్లో మొత్తం పొలాలు ఉండేవి చాలా చోట్ల. ఈరోజు పొలాలన్నీ కూడా ల్యాండ్స్గా అయిపోయినాయి. ఈ రోజున హైదరాబాద్లో చాలా చెరువులు చూసినట్టయితే ఓన్లీ వాకింగ్కి తిరగడానికి పనికొస్తున్నాయి తప్ప, ఒకప్పుడు ఇక్కడ నీళ్ళని తాగడానికి ఉపయోగించేవాళ్ళట. హైదరాబాద్లో అనేక చెరువులు ఉన్నాయి, not only Hussain Sagar, చాలా చెరువులు ఉన్నాయి.
మేము హైదరాబాద్ కాదండి, హైదరాబాద్ కాకుండా ఆంధ్రప్రదేశ్లో.
దీని గురించి చెప్తున్నాను. ఈ రోజున అటువంటి అభివృద్ధి అయినప్పుడు ఇప్పుడు హైడ్రా అనేది వచ్చింది. ఈ హైడ్రా అనే ప్రభావం కూడా మొత్తం పడింది. రియల్ ఎస్టేట్స్ అంటే మోసము అనే అభిప్రాయం కూడా సాధారణ ప్రజల్లో ఉంది ఈ రోజున. ఎందుకంటే చాలా రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా పూర్తి స్థాయి పర్మిషన్లు ఉండవు. వీళ్ళు ఏంటంటే కొంత భాగానికి పర్మిషన్ తీసుకొని మిగతా దానికి పర్మిషన్ తీసుకోకుండా కేవలము ఈ ల్యాండ్స్ని కూడా వాళ్ళ అనుమతి లేని కూడా తీసుకొని డెవలప్మెంట్ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారనే భావన కూడా ఉంది ఈరోజు. ఈ విధమైన భావన ఉండటం వల్ల ఈరోజు హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ చాలా కూడా ఆగిపోయింది, తగ్గిపోయింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ విషయంకి వస్తే ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అనే దాని మీద కూడా స్పష్టత లేదు. ఎందుకంటే అమరావతి ఫస్ట్ రాజధాని అని చెప్పారు, కానీ అక్కడ వందలాది మాగాణి భూములని ఈ యొక్క వ్యవసాయం నుంచి దూరం చేసి వాటన్నిటి కూడా వాటి మీద కన్స్ట్రక్షన్ చేస్తామంటే ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది వాస్తవం. అంతేకాకుండా కేవలము విజయవాడ చుట్టూనే డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్తే హైదరాబాద్ స్థాయిలో ఎప్పటికి కూడా అమరావతి అభివృద్ధి కాదు. ఎందుకంటే అది కేవలము దక్షిణాది రాష్ట్రాలకు చెందినది మాత్రమే. హైదరాబాద్ అంటే మొత్తము ఇండియా వైజ్ ఉంది కాబట్టి ఇండియా వైజ్ మొత్తం నుంచి కూడా హైదరాబాద్కి వస్తారు. అందువల్ల ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. కానీ అదేవిధంగా కూడా అమరావతిలో డెవలప్మెంట్ చేయాలనేది ప్రాక్టికల్గా సాధ్యపడదు.
మరి ఇప్పుడు హైదరాబాద్ ఎంత డెవలప్మెంట్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అంత డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయా ఏమన్నా? అంటే తెలంగాణ లాగా ఆంధ్రప్రదేశ్ అవుద్దా?
లేవు లేవు లేవు.
దేనికి అవ్వట్లేదట ఎట్లా?
ఎందుకు కావట్లేదంటే అందరూ అమరావతికి రావడానికి ఇష్టపడరు. హైదరాబాద్ డెవలప్మెంట్ ఏంటంటే హైదరాబాద్ అనేది ఇవాళ డెవలప్ అవ్వలేదు. ఇది.